ఎన్నికల ప్రక్రియను ఎప్పటికప్పుడు పర్యవేక్షించేందుకు కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది ఏపీ సీఈఓ. పోలింగ్ సరళి ఏ విధంగా ఉంది, ఎక్కడైనా ఘర్షణలు జరుగుతున్నాయా అనే విషయాలు తెలుసుకునేందుకు యంత్రాంగాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై శాతం వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశారు. ఎలాంటి సమస్యలు ఎదురైనా వెంటనే సంబంధిత అధికారులను అప్రమత్తం చేయనున్నారు కమాండ్ కంట్రోల్ రూమ్ సిబ్బంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
రేపు ఎన్నికలకు పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగంతో పాటుగా ఎన్నికల సంఘం కూడా పూర్తి స్థాయిలో సమాయత్తమైంది. ప్రస్తుతం మనం ఎన్నికలని నిరంతరం పర్యవేక్షించేందుకు పరి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేశారు. సో దానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తిగా ఇక్కడ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి కనుక చూస్తే డాష్ బోర్డ్ లాంటిది ఏర్పాటు చేశారు. పీడిఎంఎస్ అంటే poll day monitoring system. Polling రోజున ట్రెండ్ పోలింగ్ రోజున పోలింగ్ సరళి ఏ విధంగా ఉంది, ఎక్కడన్నా ఏదన్నా జరగకూడని సంఘటనలు ఏదైనా జరిగితే వెంటనే అలర్ట్ అవడానికి, వీళ్ళు వెంటనే తెలుసుకోవడానికి, తెలుసుకున్న తర్వాత వీటిని వెంటనే పర్యవేక్షించి పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ఉన్న సిబ్బందిని కావచ్చు, ఎన్నికల విధులు విధుల్లో ఉన్న అధికారులను కావచ్చు అలర్ట్ చేసేందుకు ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ ఏదన్నా డిస్టర్బెన్సెస్ కావచ్చు, ఈవీఎంలకు సంబంధించిన లోటుపాట్లు కావచ్చు, సాంకేతిక సమస్యలు ఏదన్నా తలెత్తితే వెంటనే వాటిని పరిష్కరించేందుకు కూడా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంతో పోల్చుకుంటే ఈసారి వెబ్కాస్టింగ్ విధానం అనేది చాలా పెద్ద ఎత్తున పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ముప్పై ఆరు వేల ముప్పై ఆరు వేలకు పైగా వెబ్ క్యామ్లను ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం జిల్లాల వారీగా వెబ్ క్యామ్లకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసుకున్నారు. ఈసారి జరుగుతున్న ఎన్నికల్లో మొత్తం ఐదు జిల్లాల పరిధిలో వంద శాతం పైగా వంద శాతానికి వెబ్కాస్టింగ్ నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో మొత్తం నలభై ఆరు వేలకు పైగా పోలింగ్ స్టేషన్లు ఉంటే ముప్పై ఆరు వేలకు పైగా పోలింగ్ స్టేషన్లో వెబ్ వెబ్క్యామ్ విధానాన్ని వెబ్ క్యామ్లను ఏర్పాటు చేసి అక్కడి నుంచి పూర్తి స్థాయిలో పర్యవేక్షణ, ప్రధానంగా సెన్సిటివ్ ప్రాంతాల్లో ఎక్కడైతే అనుకుంటున్నారో అక్కడ వంద స్థాయి వెబ్ ఆ నియోజకవర్గాల్లో నూరు శాతం వెబ్ వెబ్ కెమెరాలను ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో గతానికి ఇప్పటికీ వెబ్ క్యామ్ విధానంలో ఒక మార్పు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో లోపల మాత్రమే, అంటే పోలింగ్ స్టేషన్ లోపల మాత్రమే దీనికి సంబంధించిన వెబ్ క్యామ్ ఏర్పాటు చేసిన పరిస్థితి ఉండేది. కానీ ఈసారి దానికి భిన్నంగా లోపల బయట ఎక్కడైతే వెబ్ పోలింగ్ స్టేషన్కి సంబంధించిన లోపల విజువల్స్ని చూడడానికి వెబ్ క్యామ్ని ఏర్పాటు చేశారు. అలాగే పోలింగ్ స్టేషన్ బయట అంటే బయట ఏ విధంగా అయితే ఒకవేళ బయట ఏదన్నా గందరగోళం జరిగితే ఏ విధంగా ఉంటుందన్న అంశానికి సంబంధించి కూడా సో అక్కడ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అన్ని అన్ని ఆ క్షేత్రస్థాయిలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తినా వెంటనే సార్ట్అవుట్ చేసే దిశగా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటుగా ఎఫ్ఎస్టీ టీంలు, ఫ్లయింగ్ స్క్వాడ్కి సంబంధించిన టీంలకు సంబంధించిన వెబ్ కెమెరాలు ఏదైతే ఉంటాయో దాదాపు రెండు వేలకు పైగా ఉన్నట్లుగా ఈసీ వర్గాలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో వాటికి సంబంధించిన సీసీ సీసీటీవీ ఫుటేజ్ కావచ్చు, సీసీటీవీ పర్యవేక్షణను ఎప్పటికప్పుడు చేపడుతూ క్షేత్రస్థాయిలో ఎటువంటి చిన్నపాటి ఘటన జరిగినా వాటిని వెంటనే తమకు అలర్ట్స్ వచ్చే విధానాన్ని ఏర్పాటు చేసుకున్న పరిస్థితి రాష్ట్ర ఎన్నికల సంఘం వైపు నుంచి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అంటే వాస్తవానికి ఎన్నికల సంఘం ఏపీలో జ జరగబోతున్న ఎన్నికల్లో పూర్తిగా జీరో పర్సెంట్ వయలెన్స్తో, అలాగే జీరో పర్సెంట్ రీపోలింగ్, అంటే రీపోలింగ్ జరగకుండా ఉండే విధంగా తొలి ఎన్నికల నిర్వహణ చేపట్టాలని ఇప్పటికే అన్ని రకాల చర్యలు తీసుకున్న ఈ సందర్భంలో శాంతి భద్రతలు కూడా ఎటువంటి విఘాతం కలిగించకుండా స్మూత్గా, సాఫ్ట్గా ఎన్నికల నిర్వహణకు అన్ని రకాల ఏర్పాట్లు సీఈఓ ఏపీ సీఈఓ కార్యాలయం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామ్యాన్ నానితో చంద్రశేఖర్, NTV, అమరావతి.